ఒక్క మాట చెప్తాను తమ్ముడా, బ్రాహ్మణుల పూజ, బట్ట పూజ, తమ్మల పూజ, తలవరాజు కుమాట పూజ, కొత్తిమీర పూజ, బలియ వల్ల పూజ కూడా పనికి రాకపోతే మన ఈ కొత్తూరు గ్రామం లోపల తమ్ముడా పెరిగా కేటీఆర్ ఉన్నాడు. ఆ కేటీఆర్ కుమారుని తీసుకొచ్చి తమ్ముడా ఈ మేడల మిద్దల కూర్చుండబెట్టి
రాజు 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 రాజు.
అరే పొద్దుకేడులో పూజలు చేపిస్తా, మాపుకేడులో పూజలు చేపిస్తా, అందుకేమీ తొందర లేదా? అయ్యయ్యో తమ్ముడా, నాదే తమ్ముడా, నీకన్నా ఎక్కువ నాకు ఎవరు, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు? ఈ కేటీఆర్ తీసుక కేటీఆర్
ఏమన్నా కేటీఆర్ మన పొయ్యి చేసేటట్టున్నా, అది ఎక్కడ వన్నాడు పొయ్యి.
ఏ ఇప్పుడే మంచి తెచ్చిండ్రా, మంచి
కేసీఆర్ కేసీఆర్ ఇక్కడ ఉన్నాడు.
కేటీఆర్ అక్కడ ఉన్నాడు.
కేసీఆర్ కేటీఆర్ ఎటు పోయాడు? కేసీఆర్ ఆడ వండుకున్నాడు.
ఏ ఇప్పుడే నీళ్ళు తెచ్చింది కాదురా.
ఏం నీళ్ళు తెచ్చిన నీళ్ళు తెస్తాడు పాప, ఈడ పెట్టిన కానీ పాపం నిన్న రాత్రి తలికార కోసాడ పెడితే ఓసు తలికార చుట్టూ వండుడు కాదు ఆయన.
ఇవాళ దెబ్బలు ఒక్కటి పోతే నా మీద పడుతుంది.
నా మీద పడతాడు జొబ్బ జొబ్బిగలు ముసరంగా. కేటీఆర్ ఎక్కడ పూజ చేస్తాడు? అయ్యి అడవంటాడు, కొడుకు అక్కడ అన్నట్టున్నాడు.
నా మీద తమ్ముడా బీరయ్యా.
అయ్యో అక్క కోట్ల వెయ్యి పూజ చేపిస్తాను, కోట్ల పూజ కొత్తిమీర పూజ అక్క. కోట్ల పూజ నాకు పనికిరాదు. కోట్లను ఏం చేయాలంటే ధనాలు ఎట్లా రాకుతారో గట్ట రాకాల వాళ్ళను.
మరి కుమార్తెకేమో కుప్పాసే, బ్రాహ్మణులకేమో అప్పాసే, అంతేనా?
అప్పాసే అస్సలే పనికి.
ఉసిగిల మెతుకులుంటే ఒకైనా ముప్పుట నువ్వు లేకున్నా బ్రాహ్మణులకు మూడు పూట స్థానం కావాలి.
మూడు పూటల తానం అంటే వాడికి నీళ్లు లేకుంటే జాగ్రత్త నీళ్ళు తీసుకుని నెత్తిలో పోసుకొని శివ శివ అనుకుంటారు.
ఓం నమ శివ, ఓం నమ శివ.
ఓం నమ శివ, ఓం నమ శివ, శివ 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 అనుకుంటారు.
మరి కుమార్తె అంటే చూసినావా, కొత్తిమీర పోయే పావుల పైసలు లెక్క రాకపోతే పదిసార్లు లెక్క పెడతాడు వాడు.
వాళ్ళ పూజ నాకు పనికిరాదు. ఆవు
మన ఊళ్ళో ఒక వంట కవిచిన చారణ పైసలు విని నలుగురిని కైకిలో పెట్టి ఉసుకంతా గాల్చింది.
పోయి
నలుగురు కైకిలోకి ఎక్కువనా చారణ పైసలు ఎక్కువ?
నలుగురు కైకిలో రోజు మూడు వందలు అంటే అయితే పన్నెండు వందల రూపాయలు అవి వేరే పావుల పైసలు ఎంత అంతే మరి.
పాల పైసలు ఎంత అంటే గట్టు ఉంటుంది వారు. వంట పూజ, కొత్తిమీర పూజ, బ్రాహ్మణుల పూజ, పట్టు పూజ. మరి తమ్మల పూజ తమ్మలు ఆకులు పోకలు విడియాలు వేసుకుంటారు, తుప్ప తుప్పు కూడా వాళ్ళు ఎప్పుడు పూజ చేస్తారంటవా?
నాకు అద్దే వాళ్ళది అద్దే నేను అద్దే చెప్పని చెప్తే
ఈయన కేటీఆర్ కూడా అద్దా అంటే అద్దా అంటే వీళ్ళు ఏం చేస్తారు? ఇక నా ఇక పండుగ వచ్చింది అనుకో, ఇక పండుగ వస్తే లగ్నం నాడు ఒకటికొస్తారు, నాయన ఒకటికొస్తారు, ఇక దుర్గమ్మ ఒకటికొస్తారు. పచ్చిది పానం పోతే పెట్టరు కానీ ఉడికింది ఊరంతా పెడతారు అంటారు.
పచ్చిని పానం పోతే పెట్టరు, తలికలు కనిపించాలి, పురుగులు పడదాకా ఇలా
ఓ పురుగు అంటే
పన్నెండు అయితే తలికలు వచ్చే వరకు పెద్ద మనుషులు వచ్చి మన సంఘం కనిపిస్తే ఊడుతారా ఎక్కడ పాటికి అక్కడనే కయ్యగా రేపు పోయినాక కడుక్కుంటారు వాళ్ళు.
మరి మరి వీళ్ళందరూ పోయేవనేవి పనికి రాకపోతే తమ్ముడా బీరయ్యా నువ్వెందుకు బాధపడుతున్నావు తమ్ముడా? వీళ్ళందరూ పోయే పనికి రాకున్నా కానీ మరి పొట్టు మల్లెలో కైనా పోతాయి, మళ్ళీ వృక్షాలు ఉన్నాయి తమ్ముడా బీరయ్యా. మరి బంగారు పలుకు పలుకు మిద్దెల బంగారు భ్రమణాలు ఉన్నాయి.
భవనాల తమ్ముడా బీరయ్య, నిన్ను కూర్చుని పెట్టి తమ్ముడా బీరయ్య, నా సీతానికి రా పూజలల్లా ఎత్తరా, నా సీతానికి రా పూజలల్లా ఎత్తరా. తమ్ముడా నా తమ్ముడు, తమ్ముడా
తమ్ముడు.
మరి మా ఒక మాలు మీద మళ్ళీ ఉంటు మళ్ళీ పోసంగి మళ్ళీ పురుగు ముట్టని పూల కప్పు ముట్టని గౌతము తీసుకట్టి మరి చీడవాటిని పత్రి ఎంగిలి గారి ఉతకము తీసుకట్టి నీ కల్లా కడరా నా చేత తమ్ముడా పూయ నీకు ఎత్తరా తమ్ముడా వీరయ్యరా, నీకన్నా నాకు ఎక్కువ ఎవరు తమ్ముడా, చిన్ననాటి కాడికి అవ్వను మరిపించిన అయ్యను మరిపించిన తమ్ముడా వీరయ్య.
అయ్యా అక్కలోనే అక్కలా దయగల్లా అక్కలా నీ సీత నాకు రాబోయే ఎత్తానన్నవా, అక్క నీ చేత నాకు పూజ ఎత్తానన్నవా, అక్క ఆడి బిడ్డ చేత పూజ చేసుకున్నాడు అడగారి పోదనే అక్క వంకారి. అక్క నీ చేత నేను పూజ చేసుకుంటే నరేతి నరలోక జరేతి జనలోక పుట్ట మంత్రుని పెరగమంత్రుడు ఉప్పు నూనె ఓచోడ ఉడకమంటారు ఈ ఊరుకో పెద్ద మనిషి కానమంటూ ఉన్నాడే అక్క. మరి భగవంతుడు దేవుడి మీరు అక్క చేత పూజ చేసుకున్నారు ఎత్తి నరలోక జరి ఎత్తి జనలోక అక్క చేత సెల్లల చేత సేవ చేయించుకుంటారు అక్క. అక్క నీ చేత నాకు రా పూజ పనికి రాదురా, ఇంటాడి బిడ్డవు నువ్వు ఉన్నావక్కరా. అక్క నా ఇంటాడి బిడ్డవు నువ్వు ఉన్నావు, నా చేత పూజ నీకు పనికి నా నీ చేత నాకు పూజ పనికి రా, అంతమైతే నా చేత నీకు పూజ చేస్తాను అక్క. నీ పాదాల కడరా పొద్దుగేడు పూజలా, పొద్దుగేడు పూయలు మా బుగేడు పూజలా, నవ డెబ్బై పూజలు నీకు నేను ఎత్తనా. అక్క నీ చేత నాకు పూజ పనికి రా, అంతరమైతే నవ డెబ్బై పూజలు నీకే నేను ఎత్తనే అక్క.
అరే తమ్ముడా బీరయ్య, నాడి బిడ్డ మాకాలి ఒక నాయనా నీ బంగారు నోటికి నాకాల గడుపు ఏతనంటే ఒక్కమ్మా నీ చేత నాకు పూజ పనిక ఈ నర్లెత్తి నరలోకం లోపల మరి అన్నజనులు బండి మీద పోతుంటే వాళ్ళు భావిస్తారు.
ఆడిదాని జీవితం అంటే కాగితం మీద సున్నా, మగవాడి జీవితం అంటే కాగితం మీద గీత ఉన్నది. ఆ సున్నా నిడిచి వాడిని గీత ఉండరాదు, గీత నిడిచి సున్నా ఉండరాదు. గీత సున్నా కలిస్తేనే పది అంకెలు. మరి అదే అదే కాగితం మీద సున్నా ఉంటే సున్నా జీరో అంటారు దాన్ని. ఆడిదాని జీవితం అంటే మట్టి కుండ లాంటిది. మట్టి కుండను వల్ల కింద ఎత్తేస్తే పదహారు వక్కలు అవుతుంది. ఆ పెంకటి తీసుకుపోయి మట్టిలో దొక్కితే మట్టి అవుతుందా? మరి చేతిలో ఉన్నంత చెప్పేకుండా కింద పడితే వాడిని పదహారు వక్కలైతే పన్నెండేళ్ళు నాడు వారిని ఆడదానికి మరకత్తే మరి ఒక కడప కేసులు దాచిపోతుంది, తలుపు కేసులు రంగు పోతుంది, గోడ కేసిన సున్నం పోతుంది. కానీ మరి ఇంకా ఆడదానికి మరకత్తనే వచ్చేదాకా దాన్ని మరక పోదంటారే అక్కమ్మా. నీ చేత నాకు పొయ్యి పనికిరాదు కానీ కావాలంటే నా చేత అని నీ బొడ్డు మల్లెలు బోసంగి మల్లెలు సర్వ సంపంగి దేవగాన్ని పూలున్నాయి.
ఏయ్
మాలు లోపల నువ్వు కూర్చుంటే నీ చేత నేను పోయే తక్కంటివి.
అయ్యో
ఓరి తమ్ముడా రా తమ్ముడో దయల్లా తమ్ముడా, తమ్ముడా రా తమ్ముడో దయల్లా తమ్ముడా, తమ్ముడారా తమ్ముడో దయల్లా తమ్ముడా, ఓరి తమ్ముడా వీరయ్య, బ్రాహ్మణుల పూజ బట్ట పూజ వంట పూజ కోతిమీర పూజ తమ్మల పూజ తలవరాలంటివి. నా చేత కూడా నీకు పూజ పనికి రాదన్నావు తమ్ముడా. నువ్వు ఎవరితోని పూజరా పూజ ఎదుర్కొంటావా? ఎవరితోని తెలియచ్చింది అబ్బా ఇప్పుడే
వాళ్ళకి ఇప్పుడే తెలివైంది.
మంది అయితే తెలియదు.
కాదు కాదు, వాళ్ళు ఒలుపలకాలు ఒలుపలకాలు తాగారు.
వలపల వలపల అందుకోలే చెప్తారా చేస్తారని మంచిగా తెలియదు.
తాగింది వాళ్ళకు ఒలపలకాయలు తాగింది, ఒలపలకాయలు ఉడికింది వచ్చింది వాళ్ళు.
రావురోరి తమ్ముడా తమ్ముడా వీరయ్య, మరి వీళ్ళందరి పూజ పనికిరాదండి, వీళ్ళందరి పూజ పనికిరాదంటివి. మరి ఎవరి చేత పూజ చేయించుకుంటావు తమ్ముడా?
ఓ అక్క మాంకాలి, ఈయన మాత్రం నేను దీవెన నాకు పెట్టేది ఉంటే అక్క, నేను నాలుగు రాజ్యాలు నవ్వకుండా భూమి తిరిగి నవ్వుతల తిరుతి దాపన పృథ్వీ వేదం తిరిగి నేను నా తలపాక వీకెలిగిసిపోయి పూజను దూరకత్తుకుంటా. గోప ఇక నీ పూజ నాకు పనికి రాదే అక్క.
తమ్ముడా, మరి ఇంతంత సిరుగు పెట్టేది ఉంటే భూమి కొట్టి భూమి లేపని నీ తల మీదకి వెళ్ళి విసిపోయిన భూతాన్ని ఎగురోడు కట్టుకుంటావు తమ్ముడా. మరి అందుకే అన్నారా ఆడిబిడ్డ దీవెన అతివాల దీవెన, మరి జంగమ దీవెన కురువు దీవెన ఒకైనా నేను దీవెన పెట్టుకుంటాను. మరి కన్న తల్లి దీవెన ఎట్లుంటది, జంగమా దీవెన ఎట్లుంటది, ఆడిబిడ్డ దీవెన ఎట్లుంటది?
ఎట్లుంటది అక్క?
ఎందుకంటే కన్న తల్లి దీవెన గడప దాటదంటే కన్న తల్లి అనేది ఇంటికాడ ఉంటది.
కొడుకు పేరు
కొడుకు అరవింద్, తండ్రి పేరు అంజయ్య, మారం.
మరి వాటి రోజున చూడు, మరి మార మారి ఇళ్ళల్లా కన్న తండ్రి.